హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 140 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్లో కేటగిరీ వైజ్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, శాలరీ ఎంత ఉండబోతుంది అనే వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 146 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు రిజర్వేషన్ల వారీగా ఈ విధంగా ఉన్నాయి. డిప్యూటీ డిఫెన్స్ బ్యాంకింగ్ అడ్వైజర్కి సంబంధించి ఒక్క పోస్టు ఖాళీగా ఉంది. ప్రైవేట్ బ్యాంకర్ రేడియన్స్ ప్రైవేట్కి సంబంధించి 3 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 ఉంది. గ్రూప్ హెడ్కి సంబంధించి 4 పోస్టులు ఖాళీ ఉంటే అందులో ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 ఉంది. టెరిటరీ హెడ్కి సంబంధించి 17 వేకెన్సీస్ ఉంటాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 4, ఓబీసీ వాళ్ళకు 5, ఎస్సీ వాళ్ళకు 5, ఎస్టీ వాళ్ళకు 3 వేకెన్సీస్ ఉన్నాయి. సీనియర్ రిలేషన్షిప్ మేనేజర్కి సంబంధించి 101 పోస్టు ఖాళీ ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 40, ఓబీసీ వాళ్ళకు 19, ఎస్టీ వాళ్ళకి 22, ఎస్సీ వాళ్ళకు 19 ఉన్నాయి. వెల్త్ స్ట్రాటజీకి సంబంధించి 18 పోస్టులు ఖాళీ ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో 5, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 3, ఓబీసీ వాళ్ళకు 5, ఎస్టీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 3 ఉన్నాయి. ప్రోడక్ట్ హెడ్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. పోర్ట్ఫోలియో రీసెర్చ్ అనలిస్ట్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి టోటల్గా 8 వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. వాటికి సంబంధించిన విద్యార్హతలు, వయసు వివరాలు తెలుసుకుందాం. డిప్యూటీ డిఫెన్స్ బ్యాంకింగ్ అడ్వైజర్ సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంటే మ్యాక్సిమం వయసు 57 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ప్రైవేట్ బ్యాంకర్ రేడియన్స్ ప్రైవేట్కి సంబంధించి 3 వేకెన్సీస్ ఖాళీ ఉంటే వయసు 50 సంవత్సరాల లోపు ఉండాలి. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. గ్రూప్ హెడ్కి సంబంధించి 4 పోస్టు ఖాళీ ఉంది. 45 సంవత్సరాల లోపు ఉండాలి. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. టెరిటరీ హెడ్కి సంబంధించి 17 వేకెన్సీస్ ఉన్నాయి. 40 సంవత్సరాల లోపు ఉండాలి. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. సీనియర్ రిలేషన్షిప్ మేనేజర్ సంబంధించి 101 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. 35 సంవత్సరాల లోపు ఉండాలి. వెల్త్ స్ట్రాటజీకి సంబంధించి 18 వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. 45 సంవత్సరాల లోపు ఉండాలి. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ప్రోడక్ట్ హెడ్ ప్రైవేట్ బ్యాంకింగ్ సంబంధించి ఒక్క పోస్టు ఖాళీ ఉంది. 45 సంవత్సరాల లోపు ఉండాలి. పోర్ట్ఫోలియో రీసెర్చ్ అనలిస్ట్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. 35 సంవత్సరాల లోపు ఉండాలి. వీరు ఏదైనా డిగ్రీ గవర్నమెంట్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. అయితే అప్పర్ ఏజ్ లిమిట్లో ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే జనరల్ కేటగిరీలో 10 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 13, ఎస్సీ ఎస్టీలకు అయితే 15 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. పోస్టులను అనుసరించి శాలరీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. డిఫెన్స్ బ్యాంకింగ్ సంబంధించి 18 లక్షలు పర్ యానం ఉంటుంది. ప్రైవేట్ బ్యాంకర్ సంబంధించి 14 నుండి 25 లక్షలు, గ్రూప్ హెడ్కి సంబంధించి 16 నుండి 28 లక్షలు, టెరిటరీ హెడ్కి సంబంధించి 14 నుండి 25 లక్షలు ఉంటుంది. వెల్త్ మేనేజ్మెంట్ సర్వీసెస్ సంబంధించి సీనియర్ రిలేషన్షిప్ మేనేజర్కి సంబంధించి 8 నుండి 14 లక్షలు, వెల్త్ స్ట్రాటజీకి సంబంధించి 12 నుండి 20 లక్షలు, ప్రోడక్ట్ హెడ్ ప్రైవేట్ బ్యాంకింగ్ సంబంధించి 10 నుండి 16 లక్షలు ఉంటుంది. పోర్ట్ఫోలియో రీసెర్చ్ అనలిస్ట్కి సంబంధించి 6 నుండి 10 లక్షల ప్యాకేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులను షార్ట్ లిస్ట్ తీసి పర్సనల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ వివరాలు వచ్చేసి మీకు ఈమెయిల్ ద్వారా కానీ లేదా మెసేజ్ ద్వారా కానీ తెలియజేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి రిలీజ్ చేయడం జరిగింది. బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఆన్లైన్ ద్వారా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.